నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి ప్రైవేట్ ఆసుపత్రిలో రోగి మృతి, బంధువులు ఆందోళన. శ్రీ అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. Multizone IGP Chandrasekhar Reddy visit. RJY gear మార్చిన కార్మిక శాఖ మంత్రి సుభాష్. దేశంలోనే మొట్టమొదటి ఎత్తైన స్వర్ణగోపురం కలిగిన ఆలయంగా యాదాద్రి. సీసీ కెమెరాలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి ఏర్పాటు చేసుకోవాలని Multi Zone 1 Inspector General of Police Chandrasekhar Reddy అన్నారు. సీసీ కెమెరాల ఆధారంగా అనేక కేసులు ఛేదించవచ్చునని, సీసీ కెమెరాలు ఉన్న చోట దొంగతనాలు జరగవని ఆయన తెలిపారు. ఇక జిల్లా కేంద్రంలోని పాత జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలకు సంబంధించి కమాండ్ కంట్రోల్ రూమ్ ను పట్టణ పోలీస్ స్టేషన్లో Multi Zone 1 Inspector General of Police Chandrasekhar Reddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Sindhu Sharma, ASP Chaitanya Reddy, additional SP నరసింహారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్టీజోన్ ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, సీసీ కెమెరాలు ఉన్న ప్రాంతాల్లో దొంగతనాలు జరిగే అవకాశం తక్కువగా ఉంటుందని అన్నారు. ఎన్నో కేసులు ఛేదించడంలో సీసీ కెమెరాల పాత్ర ఉందని అన్నారు. పట్టణంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దాతలను కూడా సన్మానించారు.
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివాయ శ్రీ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాభ్యో నమః. ధాయి సగోధాయి గణధాయి మహాధనే ధనం మే పుష్టాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రాధనం ధాన్యం అష్టశ్వాగోరథం ప్రజానాం పరుషిమాద ఆయుష్మంతం కరోతు భాం చంద్రాభాం లక్ష్మీశానాం. ఓం భూతప్రేత విధారే సర్వం శ్రీ దుర్గావరాంబికదేవ కూష్మాండం హరిం ఓం స్వాహా.
ఇప్పుడైతే 98 కెమెరాస్ సార్. అంతకుముందు ఏమో 100 కెమెరాస్ యాడ్ చేసాము. టోటల్గా మొత్తం
డెడికేటెడ్ లైనా లేకపోతే కనెక్షన్?
లేదు సార్, ఆప్టికల్ ఫైబర్ తోటి చేపించి మన పోలీస్ సార్. ఇక్కడ నుంచి వెళ్ళి మన ఎస్పీ ఆఫీస్ కమాండ్ కంట్రోల్కు యాడ్ చేస్తాం.
అంటే మన సపరేట్ లైనా లేకపోతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కేబుల్ టీవీ వాళ్ళదే?
లేదు సార్, సపరేట్ లైన్ లేదు సార్, మన లేదు కాదు సార్, కాదు సార్.
కేబుల్ టీవీ వాళ్ళది వాళ్ళ అంతా వీలే చేస్తారా?
మెయింటెనెన్స్ 2 ఇయర్స్ కోసం మెయింటెనెన్స్ సార్.
ఓకే.
ఇది దీన్ని చూడడం కోసం ఒక ఇద్దరు కానిస్టేబుల్ మొత్తం సార్. అంటే ఆ రూరల్ టౌన్ ఆ రూరల్ అంటే మనం ఏ ఏరియా అయితే పెట్టుకున్నామో ఆ ఏరియా community.
టౌన్ వరకు ఆ కమ్యూనిటీ వాళ్ళు.
Total NH 7, old NH 7, Sircilla road మొత్తం కవర్ అయ్యేటట్టు చేసాం సార్.
మరి ఎంట్రీ పాయింట్ ఆర్చ్ ఎంట్రీ అంతా.
ఆ ఎంట్రీ ఉన్నాయి సార్. ఎంట్రీస్ టౌన్కి ఎంట్రీ, ఎగ్జిట్లు ప్లస్ టౌన్లో మెయిన్ రోడ్స్ అన్నీ కవర్ అయ్యాయి.
ఓకే.
సార్ కొంచెం దగ్గర ఉండండి. సార్ ఇక్కడ అన్న తీసుకున్నాం.
ఈరోజు కామారెడ్డి పట్టణంలో స్థానికుల సహకారంతో 98 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ స్థానికుల సహకారంతో ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వలన ఎన్నో రకాల నేరాల్ని మనం నిరోధించవచ్చు, డిటెక్ట్ చేయవచ్చు. కాబట్టి వీళ్ళను స్ఫూర్తిగా తీసుకొని అందరూ ఇంకా ఇతర గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఇంకా ఇతర కాలనీల్లో కావచ్చు, అందరూ సామూహికంగా ముందుకొచ్చి కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ వీటి ప్రాధాన్యత తెలుసుకోండి. ఎక్కువ ఖర్చు అందరము భరిస్తే ఖర్చు కూడా ఎక్కువ కాదు. కాబట్టి అందరూ ముందుకొచ్చి ముందుకు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. వాటి వలన మేము కూడా మా విధి నిర్వహణలో కూడా పోలీస్ శాఖ మేము శాంతి భద్రతలు కావచ్చు, నేరాల అదుపు కావచ్చు, అన్ని విధాలుగా మళ్ళీ మేము ప్రజలకు సేవ చేయడానికి అవకాశం కలుగుతుంది. ఇదే మా విజ్ఞప్తి.
ఇదిగో ఇక్కడ సాదాసీదాగా నడుచుకుంటూ రాజమండ్రి ఈఎస్ఐ ఆసుపత్రిలోకి వెళ్తున్న వ్యక్తే 5 డాక్టర్లు, 4 ఉద్యోగులను సస్పెండ్ అవ్వటానికి కారణమయ్యారు. ఈయన ఎవరా అనుకుంటున్నారా? ఇతను ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఇంతవరకు అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. పనితీరు మెరుగుపరచుకోవాలని అధినేత చంద్రబాబు నుండి అక్షింతలు కూడా పడ్డాయి. ఇటీవలే చంద్రబాబు మంత్రివర్గ ర్యాంకింగ్ లో కూడా వెనుకబడ్డారు. వాసంశెట్టి సుభాష్ ను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేస్తారంటూ జరుగుతున్న ప్రచారం కూడా ఎదుర్కొన్నారు. ఆయన ఇప్పుడు గేర్ మార్చారు. మంత్రి అనే పదంలో ఉన్న పవర్ ను చూపించారు.
రెగ్యులర్
రెగ్యులర్.
రాలేదు సార్ ఇంకా.
ఈ సూపరింటెండెంట్ గారు కూడా డెప్యుటేషన్లోనే ఉన్నారు.
ఎవరు రాలేదా?
అదే రిజిస్టర్ రాలేదు ఇక్కడ, అక్కడ ఉంది.
ఆ డాక్టర్స్ గారు రమ్మనండి.
అంటే సూపర్
డాక్టర్స్ రమ్మనండి.
బయట నుంచి రావాలా? నవంబర్ 10వ తారీఖున ఇక్కడ ధర్నా జరిగింది. ఏం జరుగుతుంది ఈ హాస్పిటల్లో? ఇర్రెగ్యులర్. ఈ అమ్మాయి వాయిస్ బోలా. ఆవిడేదే ఆవిడ
ఎవరు ఏం సమాధానం చెప్పారు ముందు?
రండి రండి రండి.
ఎవరు రండి.
ఉన్నారు. ఆంజనేయుల నెంబర్ తీయండి.
యాక్చువల్గా ఇది డిప్యుటేషన్ ఇదన్నా డాక్టర్స్ సార్. ఇది యాక్చువల్గా ఇక్కడ రెగ్యులర్ పోస్టింగ్ ఉన్న డాక్టర్స్
5 నిమిషాల్లో డాక్టర్స్ అందరూ ఉండాలి ఇక్కడ. ఎంతమంది అండి? మీరు వెళ్ళొద్దు, దగ్గర ఉండండి. ఎంతమంది డాక్టర్స్?
మొత్తం 7 మంది.
సార్ ఇదిగోండి సార్, ఇదిగోండి సంతకాలు పెట్టిన వాళ్ళందరూ
అంటే జస్ట్ మార్నింగ్ వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారా?
వీళ్ళు కూడా
వీళ్ళు రెగ్యులర్గా ఉన్నారు సార్. ఇంకా అంటే కొంతమంది వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోతారు.
వీళ్ళందరూ ఉన్నారు సార్.
అదే డిప్యూటేషన్ మీద వేకెంట్ పోస్ట్
సార్. ఇది నాది సార్, ఏసీ సార్.
ఓకే, గారు రాలా.
అని కూడా రాజేశ్వరరావు
ఫస్ట్ వేకెంట్ ఉంది.
ఈయన రాలేదు, ఈయన వచ్చారు.
ఒకసారి ఆంజనేయులు గారి నెంబర్ తీసుకో.
కనపడతారా
ఉమ్.
వచ్చారు బయట,
పాపారావు గారు సంతకాలు ఎట్టి వెళ్ళిపోతున్నారండి వీళ్ళందరూ.
వచ్చారు బయట నుంచి.
సంతకాలు ఎట్టి వెళ్ళిపోతున్నారు, ఏముంటలే.
మేడం ఒకసారి సూపరింటెండెంట్ సార్ రూమ్కి.
ఇవాళ ఆఫ్ వస్తారు, రేపు వస్తారు సార్. ఇవాళ ఆఫ్ పెట్టానని చెప్పారు నాకు మార్నింగ్.
అండి
ఇవాళ మార్నింగ్ నాకు ఫోన్ చేశారు సార్.
ఆయన ఎవడో పరిగెట్టుకొచ్చి పెడతాడు సార్, పెట్టించలేదు. ఆయన ఎవడో ఇప్పుడు పెడతాడని పరిగెట్టుకొచ్చి సంతకండి పెట్టించలేదు ఆర్టీఐ.
ఏంటి
డాక్టర్స్
అందరూ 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 ఇది డాక్టర్ సార్, ఇది స్టాఫ్ సార్.
లేదు సార్, అందరూ ఉంటాయి సార్. ఇది డాక్టర్స్ సార్. ఇది డెప్యుటేషన్లోనూ ఉన్న
స్టాఫ్ అందరూ వచ్చారు.
ఇదేమో
రమ్మనండి అందరిని.
డాక్టర్. ఇది కూడా ఇది డాక్టర్స్దే సార్.
ఎలాగ
అది అంటే ఇది రెగ్యులర్ ఇక్కడ పోస్టింగ్ ఉన్నవాళ్ళు సార్. ఇదేమో డెప్యుటేషను
మనకి
వర్క్లో పడలేదు.
ఏరండి డాక్టర్స్ ఏరు?
కాంట్రాక్ట్ వీళ్ళందరూ వీళ్ళే సార్. ఇది
ఇది కాంట్రాక్ట్ బేసిస్ సార్, ఇది రెగ్యులర్ వాళ్ళది
డాక్టర్స్ ఏరా?
ఇది హుస్సేన్ గారు అంటే
రాలేదు.
రెగ్యులర్ వాళ్ళది ఇది
ఇది రాలేదు సార్ ఇంకా అక్కడ.
రెగ్యులర్ ఇది సూపరింటెండెంట్ గారు కూడా డెప్యుటేషన్లోనే ఉన్నారు.
ఎవరు రాలేదా?
అదే రిజిస్టర్ రాలేదు ఇక్కడ, అక్కడ ఉంది.
వాళ్ళు డాక్టర్స్ గారు రమ్మనండి.
అంటే సూపర్
డాక్టర్స్ రమ్మనండి.
పిలవండి మళ్ళీ.
సార్ నేను టిఫిన్ చేయను సార్, నేను పేషెంట్.
ఇవాళ ఉదయం టిఫిన్ చేయలేదు సార్, అందుకే ఫోన్ చేయలేదు.
దీని ఇంట్లో ఏ
ఇది ఓపీ బ్లాక్ అని చెప్పారు సార్. ఓపీ బ్లాక్ ఇది యాక్చువల్గా.
ఆయన బ్లాక్ ఏదైతే మేమేం చెప్పాము?
సో
సూపరింటెండెంట్ రూమ్ అడిగితే మీరు అక్కడ పంపారేటి?
ఈరోజు సూపరింటెండెంట్ గారు సెలవండి, నాగేశ్వర గారు ఉన్నారని ఓపిక.
మీరు రూమ్ ఎటని అడిగాను కదా.
సార్ రూమ్ అడిగారంట, రూమ్ ఇస్తాను సార్.
నేను వచ్చినప్పుడు ఏం చెప్పారండి మీరు?
ఇదే ఇదే
మీరు మాట్లాడిన వీడియో నా దగ్గర. మీ పేరేంటండి?
నేను అదే చెప్పాను కదా, మీరు అర్థం చేసుకో.
కూర్చోండి.
ఎక్కడ పంపాడు అడగండి.
అదే అండి sir, I'm extremely sorry sir.
మీరు డీవియేట్ చేస్తున్నారు విషయం.
యాక్చువల్గా డీవియేట్ కాదు సార్, సార్ ఇక్కడే ఉంటారు.
మీ పేరేంటండి? మీ పేరు?
అవును, మీకు చెప్పిన సమాధానం కూడా ఫస్ట్ నర్స్ ఎవరు ఆవిడ?
ఆవిడే.
స్టాఫ్ అంతా వెళ్దామా?
వస్తున్నారండి, వస్తున్నారు.
ఆవిడ చాలా యాస చెప్పింది సార్. ఇక్కడ మేము ఎందుకు రాస్తాం, వద్దు వచ్చే కదా కూర్చొని రాయించుకోండి ఆవిడ.
అంటే ఓపీ లేకుండా వచ్చారు కదా.
డాక్టర్స్ ఏరండి? అంటే బయట నుంచి వస్తారా?
నేను డాక్టర్ శుభాకర్ సార్, Surgeon.
General surgeon sir.
Attendance
తీసుకో కేదార్ నుంచి
కేదార్ అటెండెన్స్.
వీళ్ళందరూ సంతకాలు ఎట్టి వెళ్ళిపోతున్నారు, ఏముంటలే.
మేడం ఒకసారి సూపరింటెండెంట్ సార్ రూమ్కి రండి, మినిస్టర్ గారు వచ్చారు. మేడంని కూడా తీసుకురండి త్వరగా. ఇంకేమైనా డాక్టర్స్ ఉంటే రండి.
శ్వేత మేడం
లీవ్.
ఇవాళ రేపు sir.
Sir sir minister మాట్లాడతారు సార్, మినిస్టర్ మాట్లాడారు.
హలో,
Sir, good morning sir.
Good morning అండి. రాజమండ్రి హాస్పిటల్ అస్తవ్యస్తంగా
Sir sir
అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డాక్టర్లు ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ మెమోలు ఇవ్వండి.
yes sir.
రెండోది, ఈ సూపరింటెండెంట్ గారిని ఆ పోస్ట్ నుంచి రిలీవ్ చేసేయండి
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
అండి. ఇప్పుడు మీకు లిస్ట్ పంపుతాను. వీళ్ళు Just సంతకం పెట్టి బయటకు వెళ్ళిపోతున్నారు.
Okay sir, okay
ఇక్కడ ఈ నర్స్ పోస్టులో ఉన్న వాళ్ళని కూడా మనం తీసేయచ్చు. వీళ్ళు అవుట్ Sourcing, వీళ్ళు కొంతమంది
sir. Sir.
Out sourcing ఉన్న వాళ్ళు కొన్ని పేర్లు పంపుతాను, వీళ్ళందరినీ తీసేయండి. ఎందుకంటే అసలు రెస్పాన్స్ లేదు.
Sir
ఓవరాల్గా వీళ్ళకి సూపరింటెండెంట్ గారి రూమ్ ఎక్కడ ఉందో తెలియదు.
sir
వీళ్ళు సంతకాలు ఎట్టి వెళ్ళిపోతుంటే ఇక్కడ ఇన్ఛార్జ్ గారు జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నారు అంతే.
sir sir
ఇక్కడ అసలు నవంబర్ 10వ తారీఖున కార్మికుల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారని ధర్నా చేశారు.
ఆవిడ
correct sir.
ఇక్కడ ఏ విధమైన ఇంప్రూవ్మెంట్ లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆడుకుంటున్నారు. ఒక ఈ అటెండర్ వాళ్ళు సెలవులతోనే ఉన్నారు కానీ వచ్చి ఎట్టమ్మ రూమ్ అంటే వాళ్ళు ఎవరిని అడగండి అంటారు వాళ్ళు, వీళ్ళు ఎవరిని అడగండి అంటారు వీళ్ళు. వీళ్ళందరూ కూడా జస్ట్ పార్ట్ టైం కింద ఉంది. వీళ్ళ పని ఏంటంటే ఆడుకుంటున్నారు కార్మికుల జీవితాలతో.
నల్గొండ జిల్లా నార్కట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 9న ప్రైవేటు బస్సులో నుంచి 25 లక్షల రూపాయలు దొంగిలించి పారిపోయిన ధార్ గ్యాంగ్ చెందిన most wanted criminal Mohammed Ashraf Khan Nalgonda జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ శరత్ చంద్ర పవర్ మీడియా సమావేశం నిర్వహించి నిందితుల వివరాలను వెల్లడించారు. నెల్లూరుకు చెందిన బోయిన వెంకటేశ్వర్లు వ్యవసాయ భూమి అమ్మగా వచ్చిన డబ్బులను చెన్నై నుండి హైదరాబాద్ వెళ్తుండగా నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పూజిత హోటల్ వద్ద టిఫిన్ కోసం దిగటంతో తిరిగి వచ్చేసరికి బ్యాగ్లో ఉన్న 25 లక్షల రూపాయలు గుర్తు తెలియని వ్యక్తులు అపహరించారు. దీంతో నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశాడు. పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి ధార్ జిల్లాలో మనవార్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రధాన నిందితుడిని పట్టుకుని అతని వద్ద నుండి 35 లక్షల రూపాయలు, ఒక కారు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్ తరలించారు. ఇక మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారని, వారిని కూడా త్వరలో పట్టుకుంటామని జిల్లా ఎస్పీ తెలిపారు. వీరిపై గతంలో కూడా అనేక కేసులు ఉన్నాయని వారు తెలిపారు.
నమస్కారం. మనకి నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 1 వీక్ బ్యాక్ ఒకటి పూజిత హోటల్ దగ్గర చెన్నై నుంచి వచ్చే బస్ ఆగున్నప్పుడు ఆ బస్సులో నుంచి ఒక 25 ల్యాక్స్ వరకు దొంగతనం అయింది. దీనికి సంబంధించి మనము క్రైమ్ నంబర్ 37/25లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఏమంటే మనం 4 టీమ్స్ మన డిఎస్పీ గారు ఇంకా సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 4 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పైగా పాత అఫెన్స్లన్నీ కూడా మనము బేసిస్ చేసుకొని వీళ్ళు ధార్ మధ్యప్రదేశ్కి సంబంధించిన గ్యాంగ్ అని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మునావర్ తాలూకా ధార్ మధ్యప్రదేశ్, వీళ్ళ ఊరు రాళ్ళ మండ. సో వీళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేయగానే మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక టీం పంపడం జరిగింది. అది కూడా ఆ విలేజ్ కూడా చాలా వరకు కొండల మీద ఉంటుంది. మన మూమెంట్ ఏదైనా కూడా ట్రాక్ అవుతుండే. సో ఆ లాస్ట్ 1 వీక్ నుంచి జితేందర్ రెడ్డి గారు, సిఐ గారు ప్లస్ ఎస్ఐ వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ కూడా 1 వీక్ నుంచి వాళ్ళని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. మా మొత్తం ఒక 25 ల్యాక్స్ ప్రాపర్టీ వర్త్ లాస్ అయింది. ఆ మొత్తం ఇంటాక్ట్ 25 ల్యాక్స్ ప్రాపర్టీ కూడా మనం with cash we have recovered. అయితే ఇందులో వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే చాలా వరకు హైవేస్ నుంచి వేరే వేరే రాష్ట్రాలకి వెళ్ళి వచ్చే వెహికల్స్లో బస్సులో వచ్చే వాళ్ళని వాళ్ళు అర్లీ మార్నింగ్ హోటల్స్ దగ్గర బ్రేక్ఫాస్ట్ అని లేకపోతే ఏదైనా వాష్రూమ్స్కి వెళ్ళాలని ఇట్లాంటివి ఏమన్నా కూడా అక్కడ వెహికల్స్ ఆపినప్పుడు వీళ్ళు ఎమ్మటే ఒక 4, ఇప్పుడు మన దగ్గర అయిన ఆఫెన్స్లో మాత్రం ఒక 4 మెంబర్స్ టీం వచ్చింది. వీళ్ళు ఎమ్మటే బస్ ఎక్కుతారు. బస్ ఎక్కిన తర్వాత లగేజ్ లూజ్లీ ప్యాక్డ్, అంటే ఒక హార్డ్ లగేజ్ కాకపోతే ప్రెస్ చేసి చెక్ చేస్తారు. ప్రెస్ చేసి ఒకవేళ అందులో క్యాష్ ఉందని తెలిస్తే ఎమ్మటే అది తీసుకొని వెళ్ళిపోతారు. లేదు ఒకవేళ సూట్ కేసు ఉంటే వీళ్ళ దగ్గర నైఫ్ ఉన్నది, ఆ నైఫ్తో కట్ చేసి ఆ లోపల కూడా చూడడం జరుగుతుంది. సో మన దగ్గర ఇప్పుడు ఈసారి అయిన ఆఫెన్స్లో కరెక్ట్ బ్యాగ్లోనే పెట్టడం వల్ల వాళ్ళు బస్సు ఎక్కడం జరిగింది. వితిన్ 2 మినిట్స్లో వాళ్ళు అన్ని రోజులో ఉన్న బ్యాగ్స్ అనేది చెక్ చేసిర్రు. ఒక బ్యాగ్లో వీళ్ళ క్యాష్ దొరికింది. దొరకగానే ఎమ్మటే వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అది కూడా వీళ్ళు
తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బందిపై పాలక మండలి సభ్యుడు నరేష్ ఇటీవలి కాలంలో మహాద్వారం ముందు అందరూ చూస్తుండగా దుర్భాషలాడటంపై తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తుల ఐక్య వేదిక తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు పరిపాలనా భవన్ ముందు నిరసన తెలిపారు. అయితే పాలక మండలి సభ్యుడు నరేష్ ని వెంటనే పాలక మండలి నుంచి తొలగించాలని, బేషరతుగా టీడీపీ సిబ్బందికి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. వెంటనే ఈ అంశంలో రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకోవాలని, లేని పక్షంలో నిరసన మరింత ఉధృతం చేస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తులు హెచ్చరించారు.
రోజు బాలాజీ అనే అటెండర్కి జరిగిన అవమానం టోటల్ టీటీడీకి జరిగిన అవమానంతో భావిస్తున్నాము. ఆ బోర్డు మెంబర్ అహంకారంతో అటెండర్ని థర్డ్ క్లాస్ నా కొడుకు అనే పదం వాడి తిట్టడం వల్ల అతనికి మా టీటీడీ ఎంప్లాయీస్ అందరికీ అవమానం జరిగింది. దీన్ని ఎటువంటి పరిస్థితులు ఒప్పుకునే పరిస్థితి లేదు. సీఎం గారికి కానీ డిప్యూటీ సీఎం గారికి కానీ రిక్వెస్ట్ చేయడం ఏంటనగా అతన్ని వెంటనే విధుల్లో నుంచి తప్పించండి, బోర్డు మెంబర్ సస్పెండ్ చేయండి. సో దయచేసి టీటీడీ ఎంప్లాయీస్ మనోభావాలను కాపాడండి. అట్లా జరగని పక్షంలో ఇలాంటి ధర్నాలు ఉద్రిక్తం అవుతుంది, దానికి బాధ్యులు మీరే అవ్వాల్సి వస్తుంది. ఓం నమో వెంకటేశ్వర.
ప్రతి ఎంప్లాయీ గుడిలో ఏ విధంగా పనిచేస్తున్నారంటే ఎలాంటి భావనతో మీరు ఉద్యోగం చేస్తారు?
ప్రతి ఎంప్లాయీ ఒకరు 3 రోజులు కంటిన్యూగా డ్యూటీలు చేసి ఒక్క క్షణం ఆయన ఆగలేక ఆ క్షణం ఎంప్లాయీస్ 3 రోజులు డ్యూటీ చేసిన వాళ్ళకి విలువ లేదు. ఆ క్షణం వచ్చి ఆ క్షణం బీగాలు తిని ఒక నిమిషం వెయిట్ చేయలేక అతను మాట్లాడాల్సిన పరిస్థితి కాదు. సో 24 గంటలు 48 గంటలు వెయిట్ చేసి వచ్చే భక్తులకే 2 రోజులు 3 రోజులు దర్శనం పడుతుంది. వీళ్ళు అంటే 1 అవర్ ఉంటారు టెంపుల్లో, ఆ 1 అవర్లో హాఫ్ అవర్ దేవుడు ముందే ఉంటారు. వాళ్ళు ఆ బయట నడిచిపోయే పరిస్థితి కూడా లేనంత ఓపిక పట్టలేని పరిస్థితిలో ఉండే వాళ్ళకి బోర్డు మెంబర్ అవసరమా? ఒక భక్తి భావంతో ఉండే వాళ్ళకి బోర్డు మెంబర్ ఇవ్వాలి కానీ అహంకారంతో ఉండే వాళ్ళకి ఇవ్వకూడదు. అమ్మ వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేశాయ. 2 రోజుల క్రితం శ్రీవారి ఆలయం ముందు జరిగిన ఈ దుర్ఘటన చాలా బాధాకరంగా ఉందండి. టీటీడీ ఉద్యోగస్తులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే టీటీడీ బోర్డు మెంబర్స్ అనేది ప్రభుత్వం నియమిస్తుంది, ఉద్యోగస్తులు భక్తులకు సేవ చేయడానికి మాత్రమే టీటీడీ బోర్డు మెంబర్స్ ఉంటారు. కానీ అది కొంతమంది అధికారులు పక్కన పెట్టి వాళ్ళ స్వలాభం కోసమే ఈ టీటీడీ బోర్డు మెంబర్గా వచ్చి విధులు చేస్తున్న వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఒక అటెండరు చిన్న చిరు స్థాయి ఉద్యోగి 12 hours 24 hours ఉద్యోగంలో ఉంటున్నారండి. ఎందుకంటే సరైన రిక్రూట్మెంట్ లేదు ఇక్కడ, సరైన వసతులు కూడా, అంటే ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ జరిగితేనే ఏదైనా కూడా భక్తులకు సకాలంలో మేము అందించగలుగుతాము. అందుకని ప్రభుత్వాన్ని ఇదే మేము ఒకటే కోరుతున్నాం సార్, ఏదైతే దుర్భాషలు ఆడారో TTD board member Naresh Kumar గారిని వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేస్తూ, అలాగే బాలాజీ సింగ్ గారికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
సంగారెడ్డి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో రోగి మృతి చెందటంతో బంధువులు గురువారం ఆందోళనకు దిగారు. శ్రీనివాస్ అనే వ్యక్తి గురక సమస్యతో బుధవారం ఆసుపత్రిలో చేరారు. గురువారం ఉదయం శ్రీనివాస్ మృతి చెందటంతో బంధువులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. డీఎస్పీ సత్తయ్య గౌడ్ సంఘటన స్థలానికి వచ్చి పర్యవేక్షించారు. గుండెపోటుతో రోగి మృతి చెందినట్లు ఆసుపత్రి వైద్యులు తెలుపుతున్నారు. కేశంపేట మండల పరిధిలో గల శ్రీ ధవళగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కొలువైయున్న శ్రీ అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా కేశంపేటలో అంతరాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన మరియు బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఒంగోలు జాతి ఎద్దు బల ప్రదర్శన బండలాగుడు పోటీలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గౌడ్ హాజరై పూజలు చేసి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన బండలాగుడు పోటీలను ప్రారంభించారు. ఈ ఎద్దుల బండలాగుడు పోటీల కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ జగదీష్ గౌడ్, మాజీ sarpanch Venkatareddy, Tandra Vishnuvardhan Reddy, Sridhar Reddy, PSCS vice chairman Anjireddy, మాజీ ఎంపీటీసీ యాదయ్య, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శేఖర్ పంతులు, యూత్ ప్రెసిడెంట్ మురళి, నక్కా రఘువేందర్, అనిమేని శ్రీశైలం, పోషమేని గణేష్, బైకాని శేఖర్, మూడావత్ శంకర్, తలసాని ప్రవీణ్ రెడ్డి, నక్క చింటూ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. జగన్ కు ఏం భద్రత తగ్గిందని వైసీపీ నేతలు గవర్నర్ కలిశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్ కు ఎలాంటి భద్రత తగ్గించలేదు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడికి ఎన్నికల కోడ్ ఉల్లంఘించకూడదనే విషయం తెలియదా? ముఖ్యమంత్రిగా వ్యవస్థలన్నీ నాశనం చేసి ఎప్పుడూ లేనంత అధ్వానంగా పరిపాలన చేశారు. చంద్రబాబు ఇంటి గేటుకు తాళ్లు కట్టిన రోజులు, ఎమ్మెల్యేని దాడికి పంపిన రోజులు గుర్తుకు రాలేదా? 7,000 రూపాయల ఎంఎస్పీ ఫిక్స్ చేసిన జగన్ కు మిర్చి రైతుల వద్దకు వెళ్లే అర్హత ఎక్కడుంది? ప్రజలు 11 సీట్లు ఇచ్చి సంవత్సరమైనా జగన్ కి బుద్ధి మారలేదు. జగన్ ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలి. ఇంకా అసత్యాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనుకోవటం తగదని అన్నారు.
చేసి వదిలిపెట్టేశావు. మొత్తం కూడా రాజకీయ లబ్ధి కోసం గడిచిన 5 సంవత్సరాల్లో మా కార్యకర్తలను కానీ లేకపోతే మా నాయకులను కానీ ఎవరిని కూడా బయటికి రానియకుండా కేసులు పెట్టడం అన్నీ కూడా చేసి వ్యవస్థలన్నీ కూడా నాశనం చేసి వదిలిపెట్టావు. ఈ భారతదేశంలో ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలించలేనంత అధ్వానంగా గడిచిన 5 సంవత్సరాలు నీ పరిపాలన ఉంది. అందుకే ప్రజలు కూడా నీకు 11 సీట్లకు పరిమితం చేశారు. ఇప్పటికైనా నువ్వు ఒకసారి ఇంట్లో కూర్చొని ఆత్మ పరిశీలన చేసుకో. గడిచిన 5 సంవత్సరాలు ఏ విధంగా మనం పనిచేశాము, ఎందుకు ప్రజలు ఈ తీర్పిచ్చారనేది చేసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ వాళ్ళ నిన్న కోల్డ్లో నువ్వు బయటకు వచ్చావు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడివి కోల్డ్లో వెళ్ళకూడదనే విషయాన్ని నీకు తెలియదా? అది కూడా తెలియకుండా నువ్వు ముఖ్యమంత్రిగా ఏ విధంగా పనిచేసావు? మిర్చి రైతుల గురించి వాళ్ళు నువ్వు మాట్లాడే అర్హత ఎక్కడ ఉంది నీకు? ఆ రోజు నువ్వే కదా ఎంఎస్పీ రేటు 7,000 రూపాయలు అని చెప్పి ఇచ్చింది. మా టైంలో బ్రహ్మాండంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ లెటర్ రాయటం కానీ ఇంకా మంచి రేటు రావాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు లెటర్ రాస్తున్నారు. ఆ రోజు తుఫాన్ వచ్చిన రోజు నువ్వు ఏ విధంగా రైతులను పరిశీలించావు? పరామర్శకు వచ్చి నీకు గ్రీన్ కార్పెట్ వేసుకొని గ్రీన్ కార్పెట్ మీద బెంచ్ కట్టుకొని బెంచ్ మీద నుంచొని రైతులను పరామర్శించిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడు ఈ దేశంలో అంటే నువ్వే. ఆ రోజు అపోజిషన్ లీడర్గా ఉండి రైతుల తరపున పోరాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మా చంద్రబాబు నాయుడు గారు. పొలాల్లో దిగి రైతులను పరామర్శించి ఒక రైతు కన్నీళ్లు పెట్టుకుంటే ఆ రోజు జేబులో డబ్బులు 2 లక్షల రూపాయలు ఉంటే ఇమీడియట్గా తీసి ఆ రైతులకు సహాయం చేసిన గొప్ప గుణం చంద్రబాబు నాయుడు గారిది. ఇవాళ నువ్వు అన్నీ కూడా మోసపూర్వకమైన పనులు చేయటం, నాకు సెక్యూరిటీ, అబద్ధపు హామీలు, అబద్ధపు మాటలు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రభుత్వ పనితీరు మీద బురదయటం తప్పక నువ్వు చేసింది ఏమన్నా ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇంకా నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు సంవత్సరం అయిన తర్వాత కూడా.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ స్వర్ణ విమాన ఆవిష్కరణకు మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు, స్వస్తివాచనం, విశ్వక్సేన ఆరాధన, పుణ్యవాచనం, రక్షాబంధనం పూజలతో మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. సంగ్రహణం, యాగశాల ప్రవేశం, అఖండ దీప ప్రజ్వాలన, అంకురార్పణ, ద్వారతోరణం, ధ్వజ కుంభారాధన, అంకురార్పణ హోమం జరుగుతుంది. హోమాలు, జపాలు, హవనాలు, వేదాలు, పారాయణాలతో పంచనారశివుడి ఆలయంలో ఆధ్యాత్మిక ఉట్టిపడుతోంది. మరో 4 రోజుల పాటు వనమామలై మఠం 31వ పీఠాధిపతి మధుర కవి రామానుజాచార్య స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో 108 మంది ఋత్వికులతో పంచకుండాత్మక యాగం జరుగుతుంది. దేశంలోనే మొట్టమొదటి ఎత్తైన స్వర్ణ గోపురం కలిగిన ఆలయంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నిలవనుంది. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో విమాన గోపురం బంగారు పూతను ఆవిష్కరించడానికి 5 రోజుల కుంభాభిషేకం ప్రతిష్టాపన ఉత్సవం బుధవారం ప్రారంభమైంది. పూర్తయిన తర్వాత యాదగిరిగుట్ట ఆలయం దేశంలోనే ఎత్తైన బంగారు పూతతో కూడిన విమాన గోపురం అవుతుంది. ఇది టీటీడీ 33 అడుగుల నిర్మాణంతో పోలిస్తే 57 అడుగుల ఎత్తుంటుంది. కాగా ఈ నెల 23న ఉదయం 11:54 108 కలశాలతో సుదర్శన లక్ష్మీ నారసింహ దివ్య స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి ప్రైవేట్ ఆసుపత్రిలో రోగి మృతి, బంధువులు ఆందోళన. శ్రీ అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. Multizone IGP Chandrasekhar Reddy visit. RJY gear మార్చిన కార్మిక శాఖ మంత్రి సుభాష్. దేశంలోనే మొట్టమొదటి ఎత్తైన స్వర్ణగోపురం కలిగిన ఆలయంగా యాదాద్రి.